ఈరోజు నా మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేస్తాను. మార్నింగ్ నైట్ బాసనలు కడగలేదనమాట. నాన్న దగ్గర వెళ్ళికొచ్చేసరికి లేట్ అయిపోయింది. అందుకనే బాసనలన్నీ అలా పెట్టేసి మార్నింగ్ అయితే బాసనలన్నీ క్లీన్ చేసేసాను. ఇంకా నిన్న తీసుకొచ్చిన క్యాబేజీ ఉండే కట్ చేసేసి క్యాబేజీ ఎగ్ కర్రీ చేశాను. ఉట్టి క్యాబేజీ అయితే అసలు తినరనమాట. ఇంకా బాసనలు కడిగే లోపు రైస్ కూడా నానబెట్టాను. కొద్దిగా నానితే రైస్ మంచిగా అవుతుంది. ఇంకొక సైడ్ కర్రీ చేసేసాను. ఇంకొక సైడ్ అయితే రైస్ అయితే కుక్కర్లో పెట్టేస్తున్నాను. మా కుక్కర్లో తినడంలోని బాగా అలవాటు అనమాట. అందుకే కుక్కర్ యూజ్ చేస్తాను ఎక్కువ. ఇంకా రైస్ కడిగేసాను కదా, ఇంకా బాసనలన్నీ ఇక్కడ పెట్టేశాను. అవన్నీ తీసేసి ఇంకెక్కడెక్కడ సెట్ చేసుకోవాలి. ఇక్కడైతే కర్రీ అయితే మంచిగా మగ్గిపోయింది. ఇంకా ఉప్పు కారం వేసేసి ఇంకా 2 ఎగ్స్ అయితే వేసేసాను అనమాట. ఈ ఎగ్స్ని ఏం చేస్తానంటే కొద్దిసేపు అలానే పెట్టేస్తాను. వేసిన తర్వాత అప్పుడే కదపను, ఒక 5 మినిట్స్ తర్వాత కదుపుతాను. మాకైతే మార్నింగ్ అయితే మంచిగా సన్లైట్ అయితే కిచెన్లోకి వస్తుంది అనమాట. మంచిగా అనిపిస్తుంది. ఆ తర్వాత కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా పిల్లల బాక్సులు అయితే రెడీ చేయాలన్నమాట. ఇదండి వీడియో. ప్లీజ్ అబ్బా నచ్చితే లైక్ చేయండి.